కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనుపమ అడుప. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
అనుపమ గారు, నేను అడగబోతున్న టాపిక్ ప్రస్తుత రోజుల్లో ఎక్కువగా ఇబ్బంది పడుతున్న ఒక విషయానికి సంబంధించి టాపిక్ తీసుకున్నా, వివాహం.
ఓకే అండి. ఓకే.
మామూలుగా పెళ్ళి అనగానే మనకు చిన్నప్పటి నుంచి వింటూ ఉన్నాం మన పెద్దవాళ్ళ ద్వారా, అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలి అని చెప్పి.
అవును.
ఆ ఏడు తరాలు చూడడం పక్కన పెడితే ఫస్ట్ చూడాల్సింది జాతకాలు అని చెప్పి అంటారు. జాతకంలో కూడా ఎన్నెన్నో వాళ్ళకి సంబంధించి అవి మ్యాచ్ అవ్వాలి అని చెప్పి అంటుంటారు.
అవును.
అయితే ఖచ్చితంగా ఒక పెళ్లి, లవ్ మ్యారేజెస్ అంటే ఇంకా అవన్నీ జరగవు, ఆ ప్రాసెస్ అంతా అది పక్కన పెడితే అరేంజ్డ్ మ్యారేజెస్ తీసుకున్నాము అంటే ఖచ్చితంగా ఇవన్నీ చూసి ఖచ్చితంగా బాగుంది అంటేనే ఆ జంటని దంపతులుగా మారుస్తారు ఖచ్చితంగా.
అవును. ఖచ్చితంగా.
అలా మారిన మారారు అని అంటే ఖచ్చితంగా జాతకము, ముహూర్త బలము ఇన్ని బాగున్నాయనే అర్థం.
అవును.
ఎందుకంటే ఒక పురోహితుడికి ఎంతో జ్ఞానం తెలుసు, అన్నీ చూసి అందరి సమక్షంలో ఒక టైము, ఒక అంటే రోజు, ఒక తిథి, నక్షత్రము అన్నీ సెట్ చేసి బాగున్న తర్వాతే పెడతారు అన్న నమ్మకం గట్టిగా ఉంటుంది.
అవును.
అయితే అలా చేసిన తర్వాత కూడా ఇప్పుడు మనం చూస్తున్నాము ఎంతో మంది విడాకులు.
అవునండి.
వయసుతో సంబంధం లేదు, ఎంతో పెద్ద వయసు వాళ్ళు కూడా ఇప్పుడు వివా డైవర్స్ తీసుకుంటున్నారు.
అవును.
ఒకప్పటి కాలంలో అసలు ఈ విడాకులు అనేది కాన్సెప్ట్ లేనే లేదు ఎక్కడ కూడా.
అవును.
మన ఫాదర్ కానీ తాతలు కానీ వింటే అసలు ఎప్పుడు ఫైట్ చేసుకున్న దాఖలాలు కూడా మనకు కనిపించేవే కావు.
కనిపించవు. అవును.
ఎందుకు ఇప్పుడు ఈ వివాహ వ్యవస్థ ఇలా అయిపోతుంది అంటారు? అంటే ముహూర్తాలు కరెక్ట్గా పెట్టలేకపోవడమా, లేదు అంటే అవి అన్ని కరెక్ట్గా చూడాల్సినవి చూడకపోవడమా, అసలు ఎక్కడ జరుగుతుంది అంటారు లోపం?
ఫస్ట్ మనము చూసుకున్నట్లయితే జాతకం కాన్సెప్ట్ కొద్దిగా సైడ్ ట్రాక్ చేసుకుంటే గనక ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఎలా అయిపోయిందంటే ఆడ మగకి భేదం లేకుండా అయిపోయింది.
అవును,
ఆడవాళ్ళు కూడా మగవాళ్ళకి ఈక్వల్గానే లేదా వాళ్ళకంటే ఎక్కువ స్థాయిలోనే వాళ్ళు ఎర్నింగ్స్ వచ్చేసాయి.
ఎక్కువగానే వాస్తవం.
సో ఎర్నింగ్స్ వచ్చేసినప్పుడు ఇండివిజువాలిటీ ఎక్కువైపోయింది. ఇండివిజువాలిటీ ఎక్కువైపోయినప్పుడు కాంప్రమైజింగ్ అనే కాన్సెప్ట్ ఉండదండి రిలేషన్షిప్లో.
అవును అవును
ఈ మ్యారేజ్ కాన్సెప్ట్ ఏంటి అంటే ఇది మనకి పేరెంట్స్ని మనం చూస్ చేసుకోకుండానే మనం ఒక తల్లి గర్భంలో పుట్టాలనేది అది దైవ నిర్ణయంగా మనం కన్సిడర్ చేసుకుంటూ ఉంటాం.
అవును.
కానీ మ్యారేజ్ కాన్సెప్ట్కి వచ్చేసరికి ఏంటంటే ఒక మెచ్యూరిటీ ఏజ్ వచ్చిన తర్వాత ఇంకొక పర్సన్ని మనం వివాహం చేసుకోవడం అంటే ఇక్కడ కొద్దిపాటిగా మనకి చాయిసెస్ ఉంటాయి. ఆ చాయిస్లో కూడా కొన్నిసార్లు మనం ఏంటంటే కరెక్ట్ ప్లానింగ్ చేసుకోకుండా కూడా ఇబ్బంది పడే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే మ్యారేజ్కి ముందు వీళ్ళకి ఒక ప్రాపర్ అండర్స్టాండింగ్ లేకపోవడం, సొసైటల్ చేంజెస్కి తగ్గట్టుగా వీళ్ళు ఇవాల్వ్ అవుతున్నారు అని అనుకుంటున్నారే తప్ప ఏ రకంగా ఇవాల్వ్ అవుతున్నారు అనే కాన్సెప్ట్ కూడా లేకుండా అయిపోవడం, కొద్దిపాటిగా ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్సెస్ అవ్వడం.
హ్మ్.
ఆ, అంటే ఇప్పుడు వెస్టర్న్ కంట్రీస్ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయిపోవడం. వెస్టర్న్ కంట్రీస్ వాళ్ళు మనకి చెప్పలేదు మా మా కల్చర్ని మీరు అడాప్ట్ చేసుకొని ఫాలో అవ్వండి అని.
అవును.
ఆ, నేను పర్సనల్గా చెప్పే చెప్పేది ఏంటంటే వెస్టర్న్ కంట్రీస్లో మన హిందూ సనాతన ధర్మంకి చాలా వాల్యూ ఉంది. వాళ్ళు మన ప్రాక్టీసెస్ని వాళ్ళు రియల్గా వాళ్ళు ఇంప్లిమెంటేషన్లో చేసుకుంటున్నారు. వాళ్ళకి తెలుస్తుంది కరెక్ట్ ఏంటి రాంగ్ ఏంటి అని.
హ్మ్.
మీరు అన్నట్టు పూర్వం ఏంటంటే అసలు ఈ ఫ్యామిలీస్ని చూసేవాళ్ళు, ఒక ఏడు తరాలను చూసి వాళ్ళ ఫ్యామిలీస్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో చూసుకున్న తర్వాత అబ్బాయి కానివ్వండి అమ్మాయి కానివ్వండి వివాహం చేసేవాళ్ళు.
అవును.
చాలా ప్రాముఖ్యత ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే అంత హైటెక్ పద్ధతి అన్నమాట. ఈరోజు చూసామా, రేపు నిశ్చితార్థం చేసుకున్నామా, ఎల్లుండి పెళ్ళి అయిపోయిందా, అవతల ఎల్లుండి విడాకుల వరకు వీళ్ళు కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అంటే ఒక డ్రామా ఫేజ్ లాగా అయిపోయింది అనమాట. ఆ వివాహ వ్యవస్థ అనేది కంప్లీట్గా రూయిన్ అయిపోయింది.
హ్మ్.
మ్యారేజ్కి ముందు కొన్ని తంతులు ఉంటాయి, అవి కరెక్ట్గా ఫాలో అవ్వకపోవడం.
హ్మ్.
అండ్ కొన్ని ఎటా ఎట్లా అయిపోయిందంటే షో ఆఫ్ కూడా కొద్దిగా అయిందండి. అంటే నేను ఇది ఒకరిని ఒక వర్గాన్ని వాళ్ళని నేను పాయింట్అవుట్ చేయట్లేదు, ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళు పెట్టి చేసేస్తారు, కానీ వాళ్ళ వల్ల ఇండైరెక్ట్గా లేని వాళ్ళ పైన కూడా ప్రెషర్ పడుతూ ఉంది ఆ స్థాయిలో చేయాలి అని చెప్పి.
అవును. అవును.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ లైక్స్ అండ్ డిస్లైక్స్ మ్యాచ్ అవ్వకపోవడము, ఏదో అవుటర్ అపియరెన్స్ ఒకటి బాగుంటే కనుక చూసేసుకోవడము. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపాషన్ లేదు, ఒకరికొకరికి అర్థం చేసుకున్న కంపాషన్ లేదు. ఆ కంపాషన్ రావాలి అంటే అంత ఓర్పు సహనము ప- వహించే అంత టైం వీళ్ళ దగ్గర లేదు.
లేదు.
ఆ, ఎక్కువ మట్టుకు ప్రొఫెషన్కి ఎంతైతే వాళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తున్నారో పర్సనల్ లైఫ్కి వచ్చేసరికి రిలేషన్షిప్స్కి అంత వాల్యూ లేకుండా పోయింది.
హ్మ్.
వీళ్ళ ఇంకొక కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు మీరు అన్నారు కొంత మ్యారేజ్ ఎక్కువ రిలే ఎక్కువ ఇయర్స్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కూడా డివోర్సెస్ అవును జరుగుతున్నాయి. ఇక్కడ దానివల్ల వీళ్ళకి వాళ్ళకి డిఫరెన్సెస్ వచ్చి విడిపోతున్నారు, పిల్లలు నష్టపోతున్నారు. ఇక్కడ వీళ్ళకి కపుల్కి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు డిస్ఫంక్షనల్ ఫ్యామిలీస్ నుంచి వచ్చేసేలాగా అయిపోతున్నారు.
అవును. అవును. హ్మ్.
వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళ చైల్డ్హుడ్ అంతా పాడైపోతూ ఉంది.
పాడైపోతుంది.
సో దీనికి అంతటికి ఏంటి అంటే ప్రాపర్ అవగాహన లేకపోవడము, పెద్దలు కూడా పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళైనా సరే వీళ్ళిద్దరికి డిఫరెన్సెస్ వచ్చే టైంలో పెద్దలు కూర్చోపెట్టి నచ్చ చెప్పే ప్రయత్నం కూడా చేయట్లేదు.
హ్మ్.
ఇరువైపుల నుంచి స్టోరీస్ వినాలి ఎప్పుడైనా సరే, ఒక సైడ్ మనం జడ్జ్మెంట్ చేయడానికి కూడా లేదు.
అవును.
సో ఇదొకటి ఫ్యామిలీస్లో కూడా కొద్దిగా చేంజెస్ రావాలి, దాన్ని మనం ఎంకరేజ్ చేయొద్దు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్కి ఎక్కువ వీళ్ళు అట్రాక్ట్ అయిపోవడము, టెంపరరీ హ్యాపీనెస్ వెతుక్కోవడము, ఇక్కడ ఇమోషనల్ సపోర్ట్ దొరకకపోయేసరికి బయట వెతుక్కోవడము. ఆ ఇమోషనల్ సపోర్ట్, ఒక బాండింగ్ ఏర్పడా ఏర్పడాలి అంటే ఇమోషనల్ సపోర్ట్ ఉండాలండి.
హ్మ్.
ఏదో నేను రెస్పాన్సిబుల్గా ఏదో ఇంటికి నేను కావాల్సిన గ్రోసరీస్ అన్ని తీసుకొచ్చేస్తున్నాను అని కాకుండా ఆ ఎమోషనల్ సపోర్ట్ లేకపోయేసరికి ఆ రిలేషన్షిప్ నిలబడదు.
అవును. ఉమ్.
ఎందుకంటే లేడీస్ స్పెసిఫిక్గా ఏం కోరుకుంటారంటే ప్రేమను కోరుకుంటారు, ఆ అటెన్షన్ని కోరుకుంటారు. ఆ అటెన్షన్ కొద్దిగా వాళ్ళకి ఆ హ్యూమన్ లవ్ టచ్ ఒకటి వచ్చినా సరే వీళ్ళు చాలు అని అనుకుంటారు. అది మిస్ అవుతుంది ఇక్కడ, అది చాలా మిస్ అవుతుంది కాబట్టి దానివల్ల ఇబ్బందులు.
ఉమ్. అవును.
ఇప్పుడు జాతక పరిశీలనకు వస్తే చాలా మంది ఏం చేస్తున్నారంటే అష్టకూట కాన్సెప్ట్ ఏదైతే మనము పొంతనలు చూసుకుంటూ ఉంటామో థర్టీ సిక్స్ పాయింట్స్ అని చెప్పేసి ఉంటుందన్నమాట అష్టకూట పాయింట్స్.
ఉమ్. ఓకే.
ఈ ఈ థర్టీ సిక్స్ పాయింట్స్లో థర్టీ వన్ పాయింట్స్ మ్యాచ్ అయినా థర్టీ టూ పాయింట్స్ మ్యాచ్ అయినా చేసేయచ్చు అని చెప్పేసి ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చేయడం.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ డెప్త్లో పరిశీలన చేయకపోవడం, ఇద్దరు జాతకాలు అబ్బాయిది అమ్మాయిది జాతకాలు వచ్చినప్పుడు వాళ్ళిద్దరు జాతకాలు ప్రాపర్గా అనాలిసిస్ చేయకపోవడం, దానివల్ల కూడా కొద్దిపాటిగా ఇబ్బందులు అనేది కనిపిస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
సో ఆ ఇక్కడ ఇక్కడ ఏమవుతుందంటే గ్రహమైత్రి చూసుకుంటారు అష్టకూట పొంతనలో, లగ్నమైత్రి చూసుకుంటారు, అండ్ బాకుట్ ఒకటి చూసుకుంటారు, నాడీ జో దోషం ఉందా లేదా అవి చూసుకుంటున్నారు, అక్కడితో అయిపోతుంది అని అనుకుంటున్నారు.
ఉమ్.
కానీ అలా కాకుండా మనకు కొన్ని ఇన్డెప్త్ కా కాంబినేషన్స్ ఉంటాయి, ఆ కాంబినేషన్స్ చూసుకోవాలి.
ఆ, ఓకే.
మళ్ళీ కలత్రకారకుడు శుక్రుడు, ఆయన మెయిన్ పొజిషన్ ఎలా ఉంది ఈ ఇరువురు జాతకాలలో, శుక్రుడి పరిస్థితి ఏంటి, శుక్రుడు అస్తంగత్వం పొందున్నారా, నీచలో ఉన్నారా, రవితో కలిసి ఉన్నారా, రాహుకేతులతో కలిసి ఉన్నారా, లేకపోతే వక్రి అయి ఉన్నారా, సప్తమాది పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా కన్సిడరేషన్లోకి వచ్చిన తర్వాతే మనం ఒక గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
కొన్నిసార్లు ఏమవుతుందంటే లగ్నానికి కూడా బలం లేకపోవడం.
ఉమ్.
అంటే ఇప్పుడు ఎట్లయిపోయిందంటే జ్యోతిష్యులు ఒక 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 టైం ఫిక్స్ చేస్తారు. వీళ్ళు ఆల్రెడీ పేరెంట్స్ వచ్చేవాళ్ళు టూ ఫ్యామిలీస్ నుంచి వచ్చే పేరెంట్స్ ఏంటంటే మాకు సండే కుదరదండి, మేము సండే లేదా ఫ్రైడే కుదరదండి, మేము లా శుక్రవారం రోజు అమ్మాయిని పంపమని చెప్పి వీళ్ళు ఆల్రెడీ ఒకటి మెంటల్గా ఫిక్స్ అయిపోయి వస్తూ ఉంటారు.
అవును. ఫిక్స్ అయిపోయారు. ఉమ్.
కానీ వాళ్ళ జన్మ జాతకానికి మేబీ ఆ ముహూర్తము చాలా మంచి హండ్రెడ్ పర్సెంట్ ముహూర్త బలం అయి ఉండొచ్చు.
ఓకే.
వీళ్ళు ఇక్కడ కండిషన్స్ పెట్టేసరికి ఏమవుతుందంటే వాళ్ళు ఇంకొక ఆల్టర్నేటివ్ డే వెతుకుతారు. ఆల్టర్నేటివ్ డేలో మళ్ళీ అక్కడ చంద్రుడి పరిస్థితి ఏముందో తెలీదు, మళ్ళీ వీళ్ళ చార్ట్లోకి కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయో తెలీదు, ఆ రోజు లగ్న బలం ఎలా ఉందో తెలీదు.
ఉమ్.
ఇవన్నీ చాలా సెన్సిటివ్ అండ్ కాంప్లికేటెడ్ కాన్సెప్ట్స్ ఉంటాయి. కాబట్టి వివాహం అనేది ఒక లాంజివిటీ అంటే ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కాబట్టి చాలా జాగ్రత్తగా ప్లానింగ్ చేసుకుంటే ఈ డివోర్స్ రేట్స్ అనేవి తగ్గుతాయండి.
ఓకే. ఓకే.
అండ్ చెప్తున్నాను కదా, చాలా మటుకు అసలు ఇండియాలో ఈ మధ్య కాలంలో కోవిడ్ తర్వాత మాత్రం చాలా డివోర్స్ కేసెస్ ఫైల్ అయిపోయాయి.
ఎక్కువగా. అవును.
ఎక్స్టర్నల్ వాటికి ఎక్కువ అట్రాక్ట్ అయిపోవడము, దానివల్ల వాళ్ళు అంటే ఇక్కడ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పక్కన పెట్టేసేసి ఇంకేదో దొరుకుతుంది బయట అనే ఒక కాన్సెప్ట్‌లోకి వెళ్ళిపోవడం వల్ల ఈ డిస్టర్బెన్సెస్ అన్ని క్రియేట్ అవ్వడానికి క్లియర్ ఇండికేషన్స్ అనమాట. ఇవి కొద్దిగా మనము చూసుకున్నట్లయితే గనక జాతక పరిశీలనతో పాటు మన బిహేవియరల్ ప్యాటర్న్స్ ఎట్లా ఉన్నాయి?
హ్మ్.
మనం ఎంత రెస్పాన్సిబుల్‌గా ఉన్నాము?
హ్మ్.
పేరెంట్స్ ఇరువైపులా పేరెంట్స్ చూసుకోవాలి. ఇద్దరు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా చూసుకుంటే తప్ప దీనికి ఒక కలెక్టివ్ రెస్పాన్స్ అయితే రావడం కష్టమండి. ఇంకా పోను పోను ఇంకా డివోర్స్ రేట్స్ ఎక్కువ అవుతాయి కానీ అది ఒక కొలిక్కి రావడం అనేది కొద్దిగా కష్టం.
ఇబ్బంది. అవును. హ్మ్. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని నిజంగా వివాహం సమయం వచ్చినా కూడా నాకు వివాహం వద్దు అనే ధోరణి కూడా ఎక్కువగా చూస్తున్నాం చాలా మధ్యలో.
అవును.
అంటే అందరి లైఫ్ ఇలానే ఉంటదేమో, ఇంకా ఇంతమందిని చూస్తున్నాం కదా, సరే ఒక్కరికంటే ఏదో అనుకోవచ్చు, ఇలా ఆలోచించే వాళ్ళు కూడా పెరిగిపోతున్నారు నిజంగా.
అవును. అవును. అవును.
సరే అండి, నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారు. మనం మాట్లాడుకుందాం, ఎంత మాట్లాడుకున్నా ఇంకా ఏదో ఉంది అని అనిపిస్తుంది ఈ టాపిక్ కి సంబంధించి. మరొక మంచి ఎపిసోడ్లో ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.
నమస్తే.